ఏం మాయ చేసావే సినిమాతో టాలీవుడ్ జనాల్ని ఏం మాయ చేసిందో తెలియదు కానీ టీ టౌన్ మొత్తం samantha జపం చేస్తుంది. ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన కొద్ది రోజుల్లోనే స్టార్ హీరోయిన్ స్థాయిని దక్కించుకున్న ఈ అమ్మడు గత కొంతకాలంగా అక్కినేని నాగచైతన్యతో డీప్ లవ్ లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పటి వరకు కెరీర్ని సెట్ చేసుకోవడంలో ఫుల్ బిజీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం బ్యాచిలర్ లైఫ్ ని బాగా ఎంజాయ్ చేస్తుంది. కొద్ది నెలల్లో అక్కినేని వారి పెద్ద కోడలిగా మారనున్న ఈ అమ్మడుపై టాలీవుడ్ మీడియా ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. అయితే సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా ఉండే శామ్ ఊహించని కామెంట్స్తో సంచలనం సృష్టించింది. ఓ స్టార్ హీరో తనకి నరకం చూపించాడంటూ దిమ్మ తిరిగే విషయాలు బయటపెట్టింది. పేరు అనవసరం కానీ ఓ స్టార్ హీరో నాకు నరకం చూపించాడు, ఏమీ చేయలేని పరిస్థితుల్లో తనని భరించానంటూ షాక్ ఇచ్చింది. ఇండస్ట్రీలో నెగటివ్ టాక్ ఉన్న ఆ స్టార్ హీరో లిస్ట్లో samantha కూడా ఉండడం అనేది పెద్ద షాక్ అనే చెప్పాలి. అలా చాలా మంది హీరోయిన్స్ దగ్గర అసభ్యకరంగా ప్రవర్తించిన ఈ స్టార్ హీరో సమాంతాకి సైతం చుక్కలు చూపించాడట. అయితే ఆ హీరో భార్య నుండి ఎటూ తప్పించుకోలేని పరిస్థితుల్లో చైతు పరిచయం సమాంతాకు రిలీఫ్నిచ్చింది. కెరీర్ కష్టాల్లోంచి బయటపడటమే కాకుండా సరైన జీవితాన్ని అందిపుచ్చుకుంది శామ్. అయితే తన లైఫ్లో గుర్తుండిపోయేలా అసభ్యంగా ప్రవర్తించిన ఆ స్టార్ హీరో భాగోతం samantha ఇప్పుడు ఎందుకు బయటపెట్టిందో మరి.
Please subscribe.
Please subscribe.
Please subscribe Movie Time Cinema.
Hi, it's me Purna. Please subscribe.